సో ప్రస్తుతం మనం ఏదైతే సీఎం క్యాంప్ ఆఫీస్ ఇక్కడ మారుతుంది అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. సో ఆ ప్రాంతంలో ఉన్నాం. గతంలో ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గత ముఖ్యమంత్రి ఏదైతే గతంలో ఉన్నటువంటి ప్రగతి భవన్ ఉందో ప్రగతి భవన్ నుంచి కొంత ప్రస్తుతం ఉన్నటువంటి డిప్యూటీ సీఎం ఆ యొక్క భట్టి విక్రమార్క కేటాయించడం జరిగింది. సో ప్రస్తుతం ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి తన యొక్క సొంత నివాసం ఏదైతే ఉందో తన సొంత నివాసం నుంచి కొంత కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు గత కొన్ని రోజులుగా. సో తర్వాత ఏదైతే మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ ఏదైతే MCHRD అక్కడి నుంచి కూడా కొంత సీఎం క్యాంప్ ఆఫీస్ కొనసాగుతుందని చెప్పేసి వార్తలు వచ్చాయి. సో అక్కడ కొంత కొత్త భవన నిర్మాణానికి సంబంధించి నిర్మాణం జరుగుతుంది అని కూడా పూర్తి స్థాయిలో ప్రచారం జరిగింది. సో వాస్తవానికి అక్కడ కొంచెం అక్కడి నుంచి ట్రావెల్ చేయాలి అంటే కొంత ఏదైతే ట్రాఫిక్ సమస్య దగ్గర నుంచి సీఎం సెక్రటరీకి రావాలి అంటే కొంత ట్రాఫిక్కి సంబంధించినటువంటి సమస్య అధికంగా ఉంటుంది. కాబట్టి ఆ ప్రాంతాన్ని కాకుండా కొంత ప్రజాభవన్కి ఆ దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని ఎంచుకుంటే కొంత ట్రాఫిక్ సమస్య కూడా తక్కువగా ఉంటుందని చెప్పేసి భావించడం జరిగింది. సో సుదీర్ఘ పరిశీలన అనంతరం హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి చాలా వరకు ప్రాంతాలు పరిశీలించారు. ఎక్కడైతే సెక్రటేరియట్కి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల వరకు చాలా వరకు పరిశీలించడం జరిగింది. సో ప్రభుత్వ సంస్థ ప్రభుత్వ భవనం అయితే కొంత బాగుంటుందని చెప్పేసి భావించినటువంటి ప్రభుత్వం ఎట్టకేలకు కొంత ఇక్కడ గతంలో ఏదైతే అమెరికన్ కౌన్సిలేట్ ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని చివరగా ఎంచుకున్నట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. సో ఇప్పటికే దీనికి సంబంధించి వివరాలను కూడా పూర్తి స్థాయిలో పరిశీలించినటువంటి సీఎం, అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ సిఎస్ శాంతకుమారితో పాటు ఇతర అధికారులు కూడా పూర్తి స్థాయిలో పరిశీలించగా తెలుస్తోంది. సో భవన పటిష్టత సౌకర్యాలపై, ఈ యొక్క భవనంలో ఉన్నటువంటి సౌకర్యాలపై పూర్తి స్థాయిలో ఆరా తీసినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. సో ఇప్పటికే ఈ యొక్క భవనం అనేది గతంలో చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో ఈ భవనానికి సంబంధించిన వివరాలు చూసుకుందాం. సో సచివాలయానికి సంబంధించి చేరువలో ఉండబోతుంది సీఎం క్యాంప్ ఆఫీస్ కాబట్టి ఈ యొక్క భవనం అయితే బాగుంటుంది అని చెప్పేసి ప్రభుత్వం భావించినట్టుగా కూడా కొంత తెలుస్తా ఉంది. సో ఈ భవనాన్ని ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్తో పాటు పలువురు ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో కలియదిరిగారు. సో ప్యాలెస్ భవన పటిష్టత, అందులోని సౌకర్యాలను అడిగి కూడా తెలుసుకున్నారు. సో పైగా ప్యాలెస్ సచివాలయంకు సంబంధించి ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా కూడా రాకపోకలు సాధించడానికి కొంత ఈజీగా ఉంటుందనే అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సో మొత్తానికి చూసుకున్నట్లయితే పైగా ఈ పైగా ప్యాలెస్ విశేషాలు ఎట్లా ఉన్నాయి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో బేగంపేటలో ఏదైతే ఉన్నటువంటి చిరాలేన్లో 4 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న పైగా ప్యాలెస్ కొంత ఇంద్రభవనంలో ఉంటుంది. సో అయితే ఆరో నిజాంకు సంబంధించి మీర్ మహబూబ్ అలీ ఖాన్ దగ్గర ప్రధానిగా పనిచేసినటువంటి నవాబు వీరకల్ ఉమ్రా 1990లో దీన్ని నిర్మించారు. ఆయనది పైగా వంశం కావడంతో దీనికి సంబంధించి పైగా ప్యాలెస్ అని పేర్కొన్నారు అని చెప్పేసి చెప్తుందో. సో భవనంలో 2 అంతస్తులకు సంబంధించి యూరోపియన్ కి సంబంధించి శైలిలో కట్టారు. ఈ ప్యాలెస్లో వరకు 22 అడుగుల ఎత్తైనటువంటి పైకప్పు ఉంటుంది. మొదటి అంతస్తులో 20 గదులు ఉన్నటువంటి పరిస్థితి. సో రెండో అంతస్తుకు చేరుకోవడానికి కలపతో కూడినటువంటి మెట్లు ఆ యొక్క నిజాం పాలన తర్వాత కూడా అప్పటి ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి పరిస్థితి. సో పైగా ప్యాలెస్కి సంబంధించి హుండా కార్యాలయం కోసం కేటాయించారు. ఆ తర్వాత 2008లో రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత ఈ యొక్క కార్యాలయాన్ని ఆ యొక్క అమెరికన్ కౌన్సిలేట్కి అప్పగించడం జరిగింది. సుదీర్ఘంగా 15 ఏళ్ల తర్వాత కలిసినటువంటి 15 ఏళ్ల తర్వాత గతేడాది ఏప్రిల్లో వారు తిరిగి హెచ్ఎండిఏకి అప్పగించారు. సో ప్రస్తుతం పైగా ప్యాలెస్ ఖాళీగానే ఉంది. సో శతాబ్దానికి పైగా వయసున్నటువంటి ఆ పైగా ప్యాలెస్ ఏదైతే ఉందో ఏమాత్రం కూడా పూర్తి స్థాయిలో కలచెదరలేదు. అయితే ఈ భవనాన్ని హెచ్ఎండిఏ వారసత్వ కట్టడంగా కూడా గుర్తించింది. సో ఈ గత ప్రభుత్వంలో ఈ పైగా ప్యాలెస్కి సంబంధించి ఏదైనా ప్రైవేట్ సంస్థకు, హోటల్కు ఓ లీజు కోసం ఇచ్చి ఆదాయ వనరుగా మార్చేందుకు పెద్ద ఎత్తున సంప్రదింపులు కూడా జరిగాయి. కానీ అలాంటి ప్రయత్నం జరగలేదు. సో ప్రస్తుతం సీఎం యొక్క క్యాంప్ ఆఫీస్ గురించి కూడా తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క పైగా ప్యాలెస్ అనేది అటు ఆ సెక్రటరీకి వెళ్ళడానికి కానీ ఇటు ప్రజాభవన్కి సంబంధించి ఈ రెండు ప్రాంతాలకు నియర్ బై ఉంటుంది. సో సీఎం రాకపోకలకు కూడా కొంత అవాంతరాలు లేకుండా ఒకే రోడ్లో ఉంటుంది అని చెప్పేసి అధికారులు అనుకున్నారు. సో ఈ తరుణంలోనే ఈ యొక్క ఇక్కడ ఉంటే బాగుంటుంది అనే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో ఇప్పటికీ కొంత సీఎం క్యాంప్ కార్యాలయానికి సంబంధించి కొంత స్పష్టత అయితే రాలేదు. సో ఇప్పుడైతే సీఎం ప్రస్తుతం ఏదైతే తన సొంత నివాసం, అదేవిధంగా అయితే మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల శాఖకు సంబంధించిన కార్యాలయంలో కొంత కార్యకలాపాలు జరుపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్గా ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్నప్పటి నుంచి కూడా కొంత ఆయన విభిన్నమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇటు ప్రజాభవన్కి సంబంధించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కేటాయించడం. సో ఆ తొలుత ఏదైతే సంబంధించి చూసుకున్నట్లయితే తొలుత కేవలం ప్రజాధనం వినియోగం కాకుండా కొత్త కట్టడాలు లాంటివి ఏమీ కట్టకూడదు. సో ఉన్న కట్టడాలని వినియోగించుకునేందుకు ఆ తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇప్పటికే ఈ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రాన్ని భవనాన్ని ఉపయోగించుకుందామని చూసినా కూడా అక్కడ కొంత ట్రాఫిక్ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. సీఎం రోజు జూబ్లీ హిల్స్ నుంచి ఆ సెక్రటేరియట్కి వెళ్ళే సమయంలో, అదేవిధంగా సెక్రటేరియట్ నుంచి ఇటు రావాలన్నా ప్రజాభవన్కి రావాలన్నా కూడా కొంత తీవ్ర స్థాయిలో ట్రాఫిక్ ఎదురయ్యే అంశం ఉంది. సో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా రెండు ప్రాంతాలకు దగ్గరలో నియర్ బై ఉన్న ప్రాంతాలను అయితే ఎంచుకోవాలి అని చెప్పేసి సీఎం ఆదేశాలు చేశారు. సో ఇదే తరుణంలో తీవ్ర స్థాయిలో ఇటు అధికారులు కూడా కసరత్తు చేసినటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం అయితే ఆ భవనం ఏదైతే పైగా ప్యాలెస్ ఖాళీగా ఉంది కాబట్టి ఆ ఇతరులకు ఏదైతే కమర్షియల్కి ఇచ్చే బదులు కూడా సీఎం క్యాంప్ ఆఫీస్ అక్కడ ఉంటే పటిష్టంగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి కూడా భావించారు. పైగా ప్యాలెస్కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో భద్రతా పరంగా కూడా పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైనటువంటి చర్యలు ఉంటాయి. ఎందుకంటే ఇది ఆ గతంలో అమెరికన్ కౌన్సిలేట్ వారు యూజ్ చేశారు. దాంతో కొంత బుల్లెట్ ప్రూఫ్కి సంబంధించి కూడా ఉన్నటువంటి కట్టడం. సో ఇవన్నీ అంశాలు పరిగణించుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క భవనం అయితే బాగా ఉంటుంది అని చెప్పేసి కూడా కొంత భావించింది. సో అందుకనే ఇప్పటికే రాష్ట్ర సీఎస్ శాంతకుమారి కూడా ఈ యొక్క భవనానికి సంబంధించి పూర్తి స్థాయి వివరాలు సేకరించారు. దానికి సంబంధించి ఇప్పుడు భవన పటిష్టత ఏ విధంగా ఉంది, భవనానికి సంబంధించినటువంటి నిర్మాణానికి సంబంధించి ఏంటి, దాంట్లో కల్పించాల్సిన సౌకర్యాలు ఏమైనా ఉన్నాయా, ప్రస్తుతం ఇన్ని సంవత్సరాల ఏదైతే భవనం ఉందో అది పూర్తి స్థాయిలో వినియోగంలో లేదు కాబట్టి సో దానిలో ఏమైనా మార్పులు చేర్పులు చేయాలా అనే అనేక అంశాలు కూడా చర్చించారు. దీంతో పాటు సీఎం క్యాంప్ ఆఫీస్ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఉండడానికి కూడా కొంత కార్యకలాపాలు కొనసాగించడానికి కూడా ఎటువంటి ఏర్పాట్లు చేయాలి అనే సుదీర్ఘమైనటువంటి అంశాలు కూడా చర్చకు రావడం జరిగింది. దీంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఆ ట్రాఫిక్ సమస్యల పట్ల కూడా కొంత క్లియరెన్స్ ఉండేలా కూడా చూసుకోవాలని చెప్పేసి ఇప్పటికే కొంత ఆదేశాలు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. సో ఏదేమైనా కూడా మరికొన్ని రోజుల్లో ఇప్పటికే అధికారికంగా పూర్తి స్థాయిగా కొంత అధికారంగా రానప్పటికి కూడా మరికొన్ని రోజుల్లో ఇక్కడి నుంచే సీఎం కొంత ఆయన యొక్క ప్రజాపాలన కార్యక్రమంతో పాటు ఇటు సెక్రటేరియట్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమాలకు ఇక్కడి నుంచే అనువుగా వెళ్ళే అవకాశం ఉందని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తోంది. సో చూడాలి మరికొంత రోజుల్లో అయితే ఎక్కడి నుంచి అవుతారు, ఎక్కడి నుంచి చేస్తారు, ఇప్పుడు మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల నుంచా లేకపోతే ఇక్కడి నుంచి అనుకున్న విధంగా ఈ పైగా ప్యాలెస్ నుంచి చేస్తారా అనే అంశం అయితే కొంత తేలాల్సిన అంశం అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో భవనాన్ని బుధవారం ఏదైతే నిన్న సిఎస్ శాంతకుమారి కొంత అదేవిధంగా మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి కార్యదర్శి కూడా దానకిషోర్తో పాటు పలువురు ఉన్నతాధికారులు కూడా గత 3 రోజుల క్రితం అంటే బుధవారం పరిశీలించినట్టుగా కూడా తెలుస్తోంది. సో ప్యాలెస్ నుంచి పూర్తి స్థాయిలో అయితే ప్యాలెస్కి సంబంధించి పటిష్టత ఏ విధంగా ఉంది, లోపల భద్రతా చర్యలకు సంబంధించి కానీ ఇతర ఏర్పాట్లకు సంబంధించి కానీ ఒకవేళ సీఎం క్యాంప్ ఆఫీస్ ఇక్కడ తరలిస్తే పూర్తి స్థాయిలో అధికారులకు సంబంధించి ఏ విధంగా కార్యకలాపాలు కొనసాగించాలి, ఇలా అనేక అంశాలపై సుదీర్ఘంగా చర్చించినట్టుగా తెలుస్తుంది. దీంతో పాటు ఏదైతే సెక్రటేరియట్కి సంబంధించి ఆ రాకపోకలకు సంబంధించి ఇటు బేగంపేట నుంచి ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి ఎలా ఉండబోతుంది అనే అనేక అంశాలతో పరిశీలించినట్టుగా కూడా కొంత తెలుస్తూ ఉంది. సో ఇది మొత్తానికి భవనానికి వివరానికి సంబంధించినట్లయితే ఈ భవనానికి సంబంధించి ఆరో నిజాం పాలనలో నిర్మించారు. సో పూర్తి స్థాయిలో ఈ యొక్క భవనాన్ని ఏదైతే 2008లో కొంత హైదరాబాద్ యుఎస్ కౌన్సిలేట్ కార్యాలయానికి సంబంధించి అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ పూర్తి స్థాయిలో అప్పగించడం జరిగింది 2008లో. ఆ తర్వాత 15 ఏళ్ల తర్వాత గత ఏడాది ఏప్రిల్లో వారు తిరిగి ఆ హెచ్ఎండిఏకి ఈ భవనాన్ని అప్పగించడం జరిగింది. సో దీనికి సంబంధించుకున్నట్లయితే మొత్తానికి ఈ భవనానికి సంబంధించి వివరాలు మొత్తం చూసుకున్నట్లయితే ఆ బేగంపేట ఏదైతే చిరాలలోని 4 ఎకరాల విస్తీర్ణంలో పైగా పూర్తి స్థాయిలో భవనం విస్తరించి ఉంది. సో ఆరో నిజాంకు సంబంధించి మీర్ మహబూబ్ అలీ ఖాన్ దగ్గర ప్రధానిగా పనిచేసినటువంటి నవాబ్ ఖాన్ 1990లో దీన్ని నిర్మించారు. సో ముఖ్యంగా పార్కింగ్ ఏరియా కూడా చాలా సువిశాలంగా ఉన్నటువంటి పరిస్థితి. సో దీనికి ట్రాఫిక్ సమస్య కూడా కొంత సెక్రటేరియట్ దగ్గరలో ఉంటుంది కాబట్టి సీఎం రాకపోకలకు కూడా చాలా కొంత తక్కువ సమయం పట్టే అవకాశం ఉంది. ఇలా అనేక అంశాలను పరిగణలోకి తీసుకున్నటువంటి ఆ ప్రభుత్వం చివరికి ఎటకేలకు ఈ యొక్క భవనాన్ని ఎంచుకున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. సో మరికొద్ది రోజుల్లో ఇక్కడి నుంచి సీఎం తన యొక్క కార్యకలాపాలు కొనసాగించబోయే అంశం కూడా పరిశీలించినట్టుగా తెలుస్తూ ఉంది.